Welcome to Farmer Junction. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం అక్కలరెడ్డిపల్లె గ్రామంలో శ్రీ శ్రీ అంకాలమ్మ ప్రతిష్ట మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు ఆరుపల్ల విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జతండివి కోలగట్ల సత్యనారాయణ గారండి. తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈ అక్కలరెడ్డిపల్లె గ్రామానికి ఆరుపల్ల విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ జత. ఈ అక్కలరెడ్డిపల్లె గ్రామంలో ఈరోజు ఆరుపల్ల విభాగానికి ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ఫ్రెండ్స్, ఈ వీడియో కింద ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అక్కలరెడ్డిపల్లె గ్రామానికి ఆరుపల్ల విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ జత. తర్లుపాడు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా. గోనగట్ల సత్యనారాయణ గారండి. వారి ఆరుపల్ల గిత్తలండి ఇవి. ఈ జత ఇంకా నాలుగు పళ్ళలోనే ఉన్నాయండి. నాలుగు పళ్ళ విభాగానికి, నాలుగు పళ్ళ విభాగంలో ఉన్న ఆరు పళ్ళ విభాగంలో ఆడిస్తున్నారండి. ఈ జతను కూడా మంచి ప్రదర్శన కనపరుస్తాయండి ఇవి.